హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? లమియా బే వెళ్తున్నామండి. చూడండి, బస్ జర్నీలో నేను నా ఫ్రెండ్ చూడండి. ఇక మా అమ్మాయి కనిపిస్తుంది నవ్వుతున్నారు చూడండి. ఇది వాళ్ళ అమ్మాయికి ఎత్తుకున్నాను చూడండి. వెళ్తున్నాం అలాగా బస్ జర్నీలో. మేము నైట్ హాల్ట్ చేస్తామండి అక్కడ. మేము నైట్ హాల్ట్ చేయాలి, అందుకే బస్ జర్నీలో చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వెళ్తున్నామండి. అంటే నేను లాస్ట్ 10 years బ్యాక్లో వెళ్ళాను. కాకపోతే ఇప్పుడు మా పాపకి తీసుకుని వెళ్తున్నా. నెక్స్ట్ టైం బాబు వస్తే బాబు తీసుకుని వెళ్ళాలి. చూడండి, మేము ఫోటోగ్రాఫ్స్, మాకు ఫొటోస్ అంటే చాలా పిచ్చి, మీకు తెలిసే కదా. నా ఫ్రెండ్ ఆయ చెప్తుంది. యాక్చువల్లీ నా ఫ్రెండ్ అంటే వాళ్ళ హస్బెండ్ మా క్లాస్మేట్, అలా నా ఫ్రెండ్. ఇక మా పిల్లలు ఎదురు కూర్చుని మా పాప వాళ్ళ అమ్మాయి. చీకటి అయిపోయింది. మేము 5:30కి బస్సు ఎక్కామండి. ఇక చూడండి, చీకటి అవుతుంది చూడండి. బయటది తీసాను నేను 5:30కి. ఇది గుడి అండి, ఏరియల్ బేలో కాళీ మందిరం అండి అక్కడ. ఇక ఇది పైన గణేష్ మందిర్ చూడండి, పైన గణేష్ మందిర్ వస్తుంది, అక్కడ ఆఫీస్ అండి. అలా బస్ జర్నీ చేస్తాం. చీకటి అయిపోయింది చూడండి. ఇక నేను చూడండి, నాకు చాలా హ్యాపీగా ఉంది చూడండి. బాగుందా మీకు కూడా బస్ జర్నీలో? అప్పుడప్పుడు బస్ జర్నీ కూడా చేయాలి కదండి. అక్కడ లమియా బే అంటే అక్కడ యాక్చువల్గా తాబేలు ఉంటాయండి. తాబేలు నెస్టింగ్ చూడండి. దిగిపోతామండి. యాక్చువల్లీ 1 hour journey నేను జస్ట్ షార్ట్ చేశాను. ఇక దిగిపోతున్నాం. ఇక నేను బ్యాగ్ పెట్టుకున్నా, మా అమ్మాయి కూడా వెళ్ళిపోయింది ఎదురుగా. నేను దిగుతున్నా. ఇక చూడండి, చీకటి అయిపోయింది. ఇక దిగిపోయామండి. బస్సు ఇదిగోండి, అక్కడ మా అమ్మాయి ఉంది. ఇదిగోండి బస్సులో మ్యాక్సిమం అనుకుంటా 6 o'clock అయిపోయిందండి. 6:30 అనుకుంటా అయిపోయింది. టైమింగ్ నోట్ చేయలేదు కానీ చూడండి చీకటి అయిపోయింది. ఇక మేము ఇక్కడ నిల్చాము. మేము మళ్ళీ ఇక్కడ నెస్టింగ్ అండి. అక్కడ హట్ ఉందండి, హట్కి వెళ్ళిపోయాము. ఇక ఇక్కడ కూర్చుంటాం, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ అబ్బాయి వస్తున్నారు వాళ్ళ బైక్లో. మేము బస్సులో ముందుగా వచ్చేసాం. అక్కడ నా తాబేలు ఇక్కడ ఉన్నాయండి. వాళ్ళు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టున్నారు వీళ్ళు. చూడండి, చార్ట్ చేసి తాబేలు ఒక్కొక్క పేర్లు పెట్టి వేరు వేరు విభజించున్నారు అని చూస్తున్నాను చూడండి. నాకు కొత్తగా ఉంది. నేను అడుగుతున్నా నా ఫ్రెండ్కి అక్కడ ఏంటి ఏంటి అనేసి. ఇక పైన అక్కడ చేపలు చూడండి, ఇవన్నీ ఇక్కడ ఉండేవి అట. ఇప్పుడు కేవలం తాబేలు వస్తుంటాయి, ఎక్కడి నుంచో బయట దేశం నుంచి తాబేలు వస్తుంటాయి. ఇక్కడ గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతుంటాయండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు. మా పాప ఏదో వెతుకుతుంది తినడానికి, తనకి ఆకలి కదండి, ఆకలి వేస్తుంది మా పాపకి. చూడండి, చిప్స్ పెట్టున్నాను కదండి, తను తింటుంది.
ఇదిగో నేను హాయ్ చెప్తున్నా. మా ఫ్రెండ్ ఎలా చూస్తుంది, తను అనుకోకుండా ఫ్రెండ్ అయిందండి. వాళ్ళ హస్బెండ్ మా క్లాస్మేట్ కాబట్టి. మా పిల్లలు చూడండి హట్లో అండి, హట్లో అంటే కూర్చున్నాం. వాళ్ళ అమ్మాయి కళ్ళద్దాలు పెట్టి అనుకున్న ఈ రాత్రి కూడా కళ్ళద్దాలు అవసరమా అనేసి అంటున్నా. వాళ్ళైతే ఫోన్లో బిజీ అయిపోయారండి. నైట్ హాల్ట్ చేస్తామని అంటే మీకు వాళ్ళ అబ్బాయి వచ్చాయండి. హాయ్ చెప్పమంటున్నా, హాయ్ అంటున్నాడు. ఇంకా వాళ్ళ ఆయన వచ్చారు. బాగుందండి ఫ్యామిలీ, బాగుందండి. ఇలాంటి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే చాలా మంచిదండి, ఉండాలండి, ప్రతి ఒక్కరికి ఉండాలండి. అది కూడా మా ఫ్రెండ్కి యాక్చువల్లీ బస్సులో కాస్త వామిటింగ్ లాగా వస్తేను తనకి స్ప్రైట్ తాగమంటున్నా, కొద్దిగా ఒంట్లో కలిపేస్తున్నా అన్నట్టు అనిపించిందని. మంచి ఫ్యామిలీ అండి. ఇక చాలా చూడండి, మేము వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ ఒక బైక్లో అబ్బాయి వెళ్ళిపోయారండి. వాళ్ళు ఇంకొకరు వెళ్తున్నారండి చూడండి. ఇక మా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయిందండి. నేను కూడా వెళ్ళిపోతున్నా ఇప్పుడు బైక్లో. మంచిగా ఇక్కడ బోర్డు పెట్టినారు చూడండి, లమియా బే వెళ్ళడానికి. అక్కడ సెడల్ పిక్ కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ నుంచి వెళ్ళాలండి. సెడల్ పిక్ వెళ్ళలేదు, వెళ్తాం. ఇక నేను కూడా ఇప్పుడు ఇది వాళ్ళ అబ్బాయి, నేను. ఇంక మా అబ్బాయి రాలేదు, మా అబ్బాయి వస్తే మళ్ళీ చూపిస్తున్నాండి అన్నీ. వస్తున్నారండి వాళ్ళ డాడీతో వెళ్తామండి. బాబుకి చెప్తున్నా, బాబు చూడు అనుకొని చెప్తున్నా నేను. చీకటి అయిపోయింది, ఇప్పుడు బైక్ మీద వెళ్ళిపోతాను చూడండి. ఇదిగోండి గెస్ట్ హౌస్కి వచ్చేసాం. వాళ్ళు గెస్ట్ హౌస్ అండి. ఇక్కడ ఉంటే వాళ్ళు యాక్చువల్లీ ఫారెస్ట్ వాళ్ళు కాబట్టి వాళ్ళ హస్బెండ్ గెస్ట్ హౌస్ ఇచ్చారండి. వాళ్ళ ఆఫీసర్ గెస్ట్ హౌస్ అండి. వాళ్ళు చూస్తాం మా అంటే మాకు వేరే గెస్ట్ హౌస్ ఇచ్చి ఇది ఆఫీసర్ ఉండడానికి గెస్ట్ హౌస్ అండి. జస్ట్ చూసి వెళ్ళిపోదామండి. జస్ట్ క్లోజ్ డోర్ ఓపెన్ చేస్తున్నాం డోర్స్ అన్నీ. ఇక్కడ కూడా రాసి పెట్టినారండి అన్నీ, చూద్దామా చూడండి. అక్కడ చాలా అంటే ఇలాంటి ఫిష్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి అనేసి బోర్డింగ్లో పెట్టినారు చూడండి. అది కూడా ఫిష్ ఉంది చూడండి, అక్కడ అవన్నీ పేరు పెట్టినారు. అన్ని డిస్క్రిప్షన్లు ఉన్నాయి, మీరు కూడా రండి ఒకసారి చూడండి, చూసి ఆనందించండి. ఇది కూడా చూడండి, అన్ని డిస్క్రిప్షన్ ఉన్నాయి. అన్ని తాబేలు అని చూడండి, ఇంత పెద్ద తాబేల్స్ ఉంటాయండి చాలా. లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు నైట్ వెళ్ళామండి, చాలా తాబేల్స్ ఉన్నాయండి.
ఇక మేము మా గెస్ట్ హౌస్ వెళ్తామని చూడండి. ఇక్కడ కూడా అంటే రకరకాల స్వాన్లు ఉన్నాయండి ఇక్కడ చూడండి. అవన్నీ యాక్చువల్గా అంటే ఫస్ట్లో మేము ఇక్కడ అంటే ఇవి ఉండేవండి ఇవన్నీ అట, ఇప్పుడు లేవు ప్రస్తుతం. కాకపోతే ఇది ఫారెస్ట్ కాబట్టి ఇవన్నీ పెడతారండి. ఇక్కడ ప్రస్తుతానికి తాబేల్స్ అండి, బయట నుంచి వస్తే ఇక్కడ గుడ్లు పడతాయండి. ఇవి చూడటానికి చాలా బయట నుంచి చాలా ఇక్కడ ఫేమస్ అండి, చాలామంది వస్తుంటారండి. నైట్ టికెట్స్ అండి అందరికీ. మేము మా ఫ్రెండ్ ఇక్కడ ఫ్రీగా ఈ జాబ్ కాబట్టి మాకు ఫ్రీ అండి, ఏం లేదు మాకు. ఇక ఈ గెస్ట్ ఆఫీస్ గెస్ట్ హౌస్ నుంచి ఇంకా మా గెస్ట్ హౌస్ వెళ్ళిపోతున్నామండి. మేము చూడండి అన్ని సామాన్ తెచ్చుకున్నాం, మేము ఇది వెళ్తున్నాము. వెనక్కి అండి, అంటే మాకు రూమ్ ఇచ్చారండి, వాళ్ళదేనండి, ఫారెస్ట్ వాళ్ళు కాదు. ఇక ఈ రూమ్కి వెళ్ళిపోయాం. ఇదిగోండి ఈ రూమ్లో ఉంటున్నాం. నైట్ హాల్ట్ చేస్తే మళ్ళీ మార్నింగ్. ఇదిగోండి మేము తెచ్చుకున్నాం లంచ్ అండి, లంచ్ డిన్నర్ అన్నీ ఇందులో ఉన్నాయండి. యాక్చువల్గా అది చేసి మళ్ళీ మేము లమ్యా బే అంటే లోనికి వెళ్ళిపోయామండి. అక్కడ ప్రొటెస్ట్ చూడడానికి, తాబేలు చూడడానికి. చిట్ట చీకటిగా ఉంది చూడండి, చూడండి చీకటిగా ఉంది కదా. మా పాప చూడండి అక్కడ లైట్ ఆన్ చేస్తుంది. మేము కూర్చున్నాం, ఒక సైడ్ కూర్చున్నాం. ఇక్కడ అంటే కొమ్ము తెచ్చుకున్నాం, ఫ్రై చేసి అవి తింటున్నాం మేము. బాబు వేస్తున్నాడు అండ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టున్నాం మేము. అక్కడ స్టాఫ్ కూడా ఉంటారని మేము తిండికి పెట్టుకుని వెళ్ళామండి. పిల్లలకు ఉన్నారు కదా అని ఇక చీకట్లో కనిపించదు, అయినా నేను జస్ట్ అలా వీడియో తీసి పెట్టానండి. మా పాప ఆన్ చేస్తుంది, ఇంకా వాళ్ళు కాస్త ఫేస్లు కనిపిస్తున్నాయి. నైట్ కూడా తాబేలు వస్తుండే, ఎక్కువ రాలేదు, 1-2 వచ్చానండి. లాస్ట్ టైం అంటే ప్రతిసారి వస్తాయండి ఈ ఫెబ్ మార్చ్లో. నెక్స్ట్ కూడా చూడండి తాబేలు గుడ్లు పడుతుంది చూడండి. ఇది వెళ్ళాం మేము లోపలికి. తాబేలు ఎలా గుడ్లు పడుతుంది చూడండి, ఇందులో మీకు కనిపిస్తుందా? ఫస్ట్ టైం అండి నా లైఫ్లో చూసాను నేను ఇక్కడ తాబేలు గుడ్లు పడుతుంది చూడండి. మ్యాక్సిమం 230 అంటే 280 30 ఇలా వస్తాయండి. ఈసారి మాకు కాస్త తక్కువ పెట్టింది, ఎందుకంటే 3 టైమ్స్ అయిపోయింది. అంటే 3 టైమ్స్లో తనకు తక్కువ చేయటి 2 టైమ్స్ ఇస్తారండి. ఇక 82 ఇచ్చింది ఈసారి. మళ్ళీ తన కాలుతో కప్పేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, see you, good night.